చాలా ఏళ్ల క్రితం ఇక్యూ అనే ఒక జన్గురు ఉండేవాడు. ఆయనకి ఎటువంటి ఆస్తులు లేవు. ఒక బిచ్చగాడిలా జీవించేవాడు. అయితే ఒకరోజు రాత్రి విపరీతమైన మంచు కురుస్తుండడం వల్ల ఎక్కడ పడుకోవాలో తెలియక ఒక పాత దేవాలయంలో బస చేశాడు. గుడి మొత్తం రాతి కట్టడం అవడం వల్ల ఆ చలి ఎముకల్ని కూడా కొరికేసేంతలా ఉంది. దీనివల్ల ఇక్యూకి ఎంత ట్రై చేస్తున్నా నిద్ర పట్టట్లేదు. అప్పుడు అతను ఏం చేశాడో తెలుసా? గర్భగుడిలోకి వెళ్ళాడు. అక్కడ చెక్కతో చేసిన మూడు పెద్ద బుద్ధుడి విగ్రహాలుంటే ఆ విగ్రహాల్లో ఒకదాన్ని పట్టుకొచ్చి బయట మంట రాజేసి ఆ విగ్రహాన్ని ఆ మంటలో వేసాడు. వేసేసి దాని దగ్గర కూర్చొని మంచిగా చలి కాచుకుంటున్నాడు. కొద్దిసేపటికి ఆ గుడి పక్కనే ఉన్న పూజారి ఏదో కాలుతున్న వాసన వస్తుందేంటి అని మెలకువ చూసేసరికి ఆ గుడిలోంచి మంటలు రావడం చూశాడు. అంతే, ఒక్కసారిగా గుండె ఆగినంత పనయ్యి పరుగు పరుగు నా గుడిలోకి వెళ్ళేసరికి గర్భగుడిలో ఒక బుద్ధుడి విగ్రహం కనబడట్లేదు. వెంటనే ఈ క్యూ దగ్గరికి వచ్చి చూసేసరికి ఇంకేముంది, ఆ మంటలో పూర్తిగా కాలి బూడిదైపోయిన బుద్ధుడి విగ్రహం ఉంది. అంతే, ఇంకా పూజారికి కోపం కట్టలు తెంచుకొని, ఓరి మూర్ఖుడా, దరిద్రుడా, దుర్మార్గుడా, నువ్వెంత అపచారం చేసావో తెలుస్తుందా? సాక్షాత్తు బుద్ధుడి విగ్రహాన్ని మంటలో పడేస్తావా? నువ్వెంత ఘోరమైన పాపాన్ని కొడిగట్టావో అర్థమవుతుందా? నువ్వేదో పెద్ద జ్ఞాని అనుకుని సర్లే గూడిలో పడుకుంటాడు అని అనుమతిస్తే నీ స్వార్థం కోసం ఏకంగా బుద్ధుడినే మంటల్లో పడేస్తావా అని పిచ్చి కేకలు వేయడం స్టార్ట్ చేశాడు పూజారి. ఇదంతా ప్రశాంతంగా వింటున్న ఇక్యూ ఏమాత్రం కంగారు పడకుండా ఆ మంటలో కాలిపోయిన బూడిదలో ఒక కర్రతో ఏదో వెతకడం స్టార్ట్ చేశాడు. మళ్ళీ ఏం చేస్తున్నారా మూర్ఖుడా అని అరిచాడు పూజారి. అంటే బుద్ధుడిని మంటలో వేశాను అంటున్నారు కదా, సో కనీసం ఆ బుద్ధుడి ఎముకలైనా దొరుకుతాయేమో, అవైనా బయటికి తీసి భద్రపరుద్దామని అని అన్నాడు ఇక్యూ. ఎరా, నేను నీకేమైనా పెచ్చనా కొడుకులా కనబడుతున్నానా? నువ్వు పడేసింది ప్రాణం లేని చెక్క బుద్ధుడినైతే ఎముకలు ఎక్కడి నుంచి వస్తాయిరా అని అన్నాడు పూజారి. అది విన్న ఇక్యూ ఏమాత్రం చలించకుండా, ఓహో ఇందులో ప్రాణం లేదా అండి, అయితే ఇంకేం, ఆ మిగిలిన రెండు విగ్రహాలను కూడా తెచ్చేయండి మరి, శుభ్రంగా మంటలో పడేద్దాం, అసలే ఈ రాత్రి ఏంటో కానీ చలి విపరీతంగా పెరిగిపోతుంది అని అన్నాడు. ఈ ఒక్క మాటతో ఈడికి నిజంగానే బుర్రదొబ్బినట్టుంది అని పూజారికి ఇంకా తెక్క రేగి, ఈడిని ఇలా రాత్రి గుడిలోనే ఉంచితే చలి కాచుకోవడానికి గుడి మొత్తం తగలబెట్టేలా ఉన్నాడు అని ఆ రాత్రికి రాత్రే ఈ క్యూని ఆ గుడి నుండి బయటికి తరిమేశాడు. మరుసటి రోజు ఉదయం పూజారి గుడిలోంచి బయటకు వచ్చాడు. అక్కడ చూస్తేనేమో ఆ ఇక్యూ రోడ్డు పక్కన ఉన్న ఒక బండరాయి దగ్గర కూర్చుని ఆ బండరాయికి దండం పెడుతూ భక్తిగా పూజ చేస్తున్నాడు. పూజారికి అస్సలు అర్థం కాలేదు. నిన్నేమో సాక్షాత్తు బుద్ధుడినే కాల్చేసినాడు, ఈ రోజు ఒక బండరాయికి పూజ చేస్తున్నాడేంటి అని ఇంకా ఆపుకోలేక, ఇప్పుడేం చేస్తున్నావురా పిచ్చోడా అని అడిగాడు పూజారి. ఇక్యూ చిరునవ్వుతో, పూజారి గారు, నేను బుద్ధుడిని పూజిస్తున్నాను, ప్రతిరోజు ఉదయం నేను చేసే మొదటి పని ఇదే అని అన్నాడు. ఇక్యూని అర్థం చేసుకునేంత తెలివి ఆ పూజారికి లేదు. నిన్న బుద్ధుడినే కాల్చేసినోడు ఈరోజు బండరాయిని పట్టుకుని బుద్ధుడు అంటాడేంటి, పెచ్చకాకపోతేను అని అనుకున్నాడు. కానీ జన్ దృష్టిలో ఇది పిచ్చి కాదు, ఇందులో అత్యంత లోతైన వాస్తవం ఒకటి దాగుంది. అదేంటో మన రోజువారీ జీవితాల్లో జరిగే ప్రతి అంశానికి ఎలా కనెక్ట్ అయిందో కనీసం మనమైనా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ఫర్ ఎగ్జాంపుల్, మీరు 1,00,000 రూపాయలు పెట్టి ఒక ఐఫోన్ కొన్నారు, లేదా బోల్డ్ అంత డబ్బు పెట్టి బ్రాండెడ్ బట్టలు కొన్నారు. కానీ ఎందుకు? ఆ ఫోన్ పట్టుకుంటేనో ఆ బ్రాండెడ్ బట్టలు వేసుకుంటేనో అప్పుడు మాత్రమే నేను గొప్పవాడిని అనే అపోహ మీలో రన్ అవుతుండడం వల్ల. నిజానికి ఐఫోన్ అనేది కేవలం ఒక ఫోన్ మాత్రమే. అలాగే మీరు వేసుకునే బ్రాండెడ్ బట్టలు కూడా కేవలం ఒక రకమైన బట్టలంతే. అయితే ఇక్కడ బ్రాండ్ కంటే ముఖ్యమైనది ఏంటి? వాటి పనితీరు, వాటిని మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం అనేది. మనం కేవలం వాటి రూపానికి, వాటిపై ఉన్న బ్రాండ్కి విలువిస్తున్నామా, లేదా వాటి వల్ల మనకు వచ్చే ప్రయోజనానికి విలువిస్తున్నామా? ఇప్పుడు 1,00,000 పెట్టుకున్న ఐఫోన్ ఒకవేళ పనిచేయకపోతే దాని బ్రాండ్ విలువ శూన్యం. అలాగే మన కథలో ఇక్యూ బుద్ధుడి విగ్రహాన్ని కాల్చడం అనేది పూజారికి మహా పాపంగా అనిపించింది. కానీ ఇక్యూ దృష్టిలో ఆ బుద్ధుడి విగ్రహం కేవలం నిరుపయోగంగా పడున్న జస్ట్ ఒక చెక్క ముక్క. చలిబాధలో ఉన్నప్పుడు ఆ చెక్క ముక్క అక్కడ అలా పడుండడం కంటే అది మంట రూపంలో మారి ప్రత్యక్షంగా తనకి, పరోక్షంగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఎముకలు కొరికేసే చలిలో వెచ్చదనం లభించేలా చేసి ఉపశమనం కలిగేలా చేయడమే ముఖ్యం. అదేవిధంగా ఈ పూజారి ఆ బండరాయిని కేవలం ఒక రాయి అనుకున్నాడు. కానీ ఇక్యూ దాన్ని పూజించదగిన ఒక బుద్ధుడిగా భావించాడు. ఎందుకంటే ఆ బండరాయి వల్ల అప్పుడు ఆ క్షణంలో ఇంకే ప్రయోజనం లేదు కాబట్టి. ఫలానా గుడికో చర్చికో మసీదుకో వెళ్ళి ఫలానా పూజ చేస్తేనే దేవుడు కనపడతాడు, ఫలానా ఆచారం పాటిస్తేనే మనకు మంచి జరుగుద్ది అని మనకు కొన్ని గుడ్డి నమ్మకాలు ఎక్కిస్తారు. కానీ ఇక్యూ బోధించేది ఏంటంటే నిజమైన విలువ అనేది రూపంలో కాదు, దానిలో దాగున్న నిజమైన ఉద్దేశంలో, సారాంశంలో, దాని నుండి వచ్చే ప్రయోజనంలో ఉంటుంది. మన జీవితంలో కూడా మనం దేన్ని పూజిస్తున్నామో, దేన్ని గౌరవిస్తున్నామో దానికి మనం ఇస్తున్న ప్రాముఖ్యత నిజమైనదేనా, లేక కేవలం బయటికి కనిపిస్తున్న రూపానికేనా అని ఆలోచించుకోవాలి. నా కొడుకు ఏ డాక్టరో ఇంజనీరో అయితేనే నాకు సమాజంలో గౌరవం, నాకు ఈ పొజిషన్ ఉంటేనే నాకు విలువ అని అంటుంటారు కొంతమంది. అంటే మనం ఒక వ్యక్తికున్న విలువని వారి పదవిని బట్టి, ఆస్తిని బట్టి, కనిపించే రూపాన్ని బట్టి నిర్ణయించేస్తున్నాం. కానీ మనం ఎవరికైతే ఇలా బయటికి కనిపించే వాటిని బట్టి విలువనిస్తున్నామో ఆ వ్యక్తి మనసులో అసలు మానవత్వమే లేకపోతే, నిజాయితీ లేకపోతే. సో ఇక్యూ కథ మనకు నేర్పే గొప్ప పాఠం ఏంటంటే, ఒక చెక్కతో చేసిన బుద్ధుడి విగ్రహం, ఒక బండరాయి, ఈ రెండు కూడా ఫస్ట్ అయితే కేవలం వస్తువులు. అయితే ఆ వస్తువులకి మనం ఆపాదించే అర్థాలే వాటిని పవిత్రం చేస్తాయి లేదా అపవిత్రం చేస్తాయి. సో మన జీవితంలో కూడా మనం దేన్ని ముఖ్యమని నమ్ముతున్నామో అది నిజంగా ముఖ్యమైనదేనా, లేదా అది ముఖ్యమైనది అని బయట నుంచి ఎవరో మనకు అనిపించేలా చేస్తున్నారా అని మనకు మనం ప్రశ్నించుకోవాలి. ఇలా ప్రశ్నించే దృక్పథం ఉన్నప్పుడు మాత్రమే మన దైనందిన జీవితంలో ఏర్పరచుకుంటున్న బంధాలని, వాటి వల్ల ఎదురయ్యే సమస్యల్ని, నమ్మకాల్ని గొర్రెల మందలా కాకుండా ఒక కొత్త కోణంలో పరిష్కరించగలం. నెక్స్ట్ పాడ్కాస్ట్లో ఇంకో ఇంట్రెస్టింగ్ అనాలిసిస్తో మళ్ళీ కలుద్దాం.